బాగున్నారా? ఎంతమంది బాగున్నారు? ఆత్మతో సత్యముతో ఆరాధించిన వారి, ఆరాధించడానికి వచ్చిన వాళ్ళు ఎంతమంది? నెలకు ఒక్కసారి వస్తారు కాకల తోట, రచిమేరి, అవునా? మరి వాళ్ళు మనకు సోదరులు సహోదరులు కాబట్టి పక్కన నిలబెట్టుకోండి, సమాధానంతో మాట్లాడించండి. ఇక్కడున్న వాళ్ళు ప్రేమతో మాట్లాడండి. తొక్కుతుంటారు, ఏం కోప్పడద్దు, తగులుతుంటాయి, కోపపడద్దు. ప్రేమతో ఉండి కాసేపు ఉండేది మేము, అవునా? చెప్పండి, పక్కన వారు చెప్పండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను చెప్పు. దేవుణ్ణి ప్రేమించడానికి వచ్చాను, నిన్ను ప్రేమిస్తున్నాను. బాగున్నావని అడుగు. హల్లెలూయా. బాగున్నారా? కాకలతోట సంగమా బాగున్నారా? రచ్చిమేరి సంగమా బాగున్నారా? హల్లెలూయా. ప్రతిరోజు మేము ప్రార్థన చేసేవారు ఉన్నాం. ప్రార్థన మీకు విడుదల కలుగజేస్తుంది. మీరు అనుకుంటారు, పరిస్థితిలో కృంగిపోయినప్పుడు, నలిగిపోయినప్పుడు, బాధలు ఉన్నప్పుడు, దుఃఖములు ఉన్నప్పుడు, అయ్యో నేను ఒక్కటే ఉన్నాను, నాకు సహాయం చేసేవారు ఎవరు లేదని అనుకుంటావు. అయితే ఒక్కటి దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు ఇక్కడ బాధ వస్తుందంటే దేవుడు అప్పుడే ప్రేరేపిస్తుంటాడు భక్తులకు, విశ్వాసులు కానీ మనకి దేవుని సేవకులు కానీ, ప్రార్థన చెయ్యి, అది తప్పిపోవాలా అని. అనేకలు, మేమొక్కటే కాదు, అనేక దైవజనులు మన కోసం ప్రార్థన చేస్తుంటారు. సేవకులు, విశ్వాసులు, అనేక ప్రపంచంలో ఉన్న సంఘమంతా, మేము ఇతరులు కాదు, వరదేశానికి కూడా మేము ప్రేయర్ రిక్వెస్ట్ పంపిస్తుంటాం. ప్రతిరోజు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి నువ్వు ఒంటరి కాదు. నువ్వెక్కడికి వెళ్ళినా ఒక గుర్తుపెట్టుకో, దేవుని దూత నీ తోడు ఉన్నాడు. హల్లెలూయా. నేను చాలా కాలము నేను ఎప్పుడు ప్రార్థన చేసేదాన్ని. నేను వెళ్తున్నప్పుడు, ప్రభా నా ఎముకలలో ఒకటి ఇరిగిపోకూడదు, ఏది కట్టవకూడదు చూడాయా, నాకు నువ్వే కాపాడాలని. దేవుని కృపతో సైకిల్ మీద పోయినా, గాడి మీద పోయినా, కారులో వెళ్ళినా ఇంతవరకు ఆయన కాపాడాడు. అవునా? మొన్నటి దినమున నేను చెప్పాను పోయిన వారం, మేము వెళుతున్నాము. ఇప్పుడులంతా మనము సరిగుంటే కూడా ఎదురువాడు సరిగుండడు. అవునా? మనం ఎంతో దేవుని భద్రత కాపుదలుండి ఉన్నా కూడా ఎదుటవాడు బ్లూటూత్ అది ఉంది కదా, లోపల చెవిలో పెట్టుకొని ఫోన్ చూసుకుంటూ వాడు వస్తున్నాడు, బుల్లెట్ వేసుకొని ఎదురు వస్తున్నాడు. ఏ ఏ ఏ అంటే వాడు ఫోన్ చూసుకుంటూ వచ్చి గుద్దా. వాడు బుల్లెట్కి మన స్కూటీ గుద్దింటే మూడు పైట అయి పడేది. అయితే దేవుడు చూడండి మనకి ఎంత కాపుదల ఉన్నాడు.
దెబరా నా బిడ్డ ఇలా బండి ఇట్లా పెట్టుకునిందంతే, మనకేం కాలేదు. నేను ఆ పిల్లకేమైంది ముందు ఉండింది, ఈ పిల్లకేమంటే ఎవరికేం కాలేదు. గుద్దినడు పడ్డాడు, వాడే పడ్డాడు, వాడే లేచిపోయాడు. మనం ఏం చేయాలి? క్షమించాలి కదా. వేరే వాళ్ళ ఇంటి వేసి కొట్టేకి అప్పుడే 10-20 మంది మొగలు వచ్చిండ్రు. రెండు మాటలు తిట్టి పంపించేదే. మొన్నటి దిన సండే, పోయిన వారం సండే కూడా నేను వెళ్తున్నాను, ఇట్లా ఎదుట గాడి వచ్చింది, వెహికల్, వాడు స్పీడ్ వచ్చాడు. ఎంత దేవుడు భద్రత ఉందని నేను తెలుసుకున్నాను. వాడు గుద్దాడు, నాకేం ఊరికే తగిలించుకొని పోతారు కదా, అంత అయింది అంతే. వాడే పడి గుద్ది వాడే పడ్డాడు గాడి వేసుకొని. దేవుడు మమ్మల్ని కాపాడుతున్నాడని ఈ సంగతి. హల్లెలూయా. బాగున్నారు కదా, కుటుంబాలు బాగున్నాయి, బాగుంటాయి. ఉపవాసతో ప్రార్థనతో బాగుంటారు, ఏమి కాదు. ఆమేన్. ఏమి తక్కువ కాదు కూడా ఈ సంవత్సరం. నీ పిండి, నీ గిన్నె, నీ పంట, నీ ఫలము, భూగర్భము, గర్భఫలము, పుట్టిన పిల్లలుని, పెద్దవాళ్ళేమి చిన్నవాళ్ళు దేవుడు ఆశీర్వదించినాడు. నీ ప్రాణానికేనా అపాయం లేదు. నేను ఇవన్నీ సిద్ధపాటు వచ్చి నిలబడి చెప్తుంది అనుకుంటున్నారు కదా, లేదమ్మా, లేదయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఎవరెవరికి అవసరం ఉందో ఆయన పలుకుతుంటాడు మా నోటి నుండి. నమ్ముతారా? నమ్మిన వారు.